బోయినపల్లి మండలంలోని మానువాడలో వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా చేశారు. మేళతాళాల మధ్య విగ్రహాలను ఊరేగించి పట్టు వస్త్రాలు సమర్పించారు. గణపతి పూజ, పుణ్యాహవచనం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ట్రాక్టర్ యజమానుల ఆధ్వర్యంలో అన్నదానం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మనువాడలో వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వెంకటేశ్వర అలివేలి మంగ పద్మావతుల కల్యాణం అత్యంత వైభవంగా చేపట్టారు. ఈ సందర్భంగా స్వామివారిని ఊరేగించారు. సర్పంచ్ రామిడి శ్రీనివాస్ మేళ తాళాలతో స్వామివారిని తీసుకువచ్చి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా పురోహితులు మాట్లాడుతూ దశాబ్దాల నుండి గ్రామంలో వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు చైత్రశుద్ధ నవమి నుండి ప్రారంభించి పౌర్ణమి వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. శ్రీరామనవమి తర్వాత ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. అంతకుముందు వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు గణపతి పూజ, పుణ్యహవవచనం, మంటప పూజ, గరుడపట ఆరోహణ నిర్వహించినట్లు పురోహితులు తెలిపారు. ప్రతి సంవత్సరం గ్రామస్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
వికారినామ సంవత్సరే ఒక్కరు గంట కట్టాలి, ఒకరు ఉత్సవ విగ్రహాలు. ఎడమ చేతుల పెట్టు, ఎడమ చేతుల కుడి చేయి మళ్ళీ నువ్వు శ్రీవాస్ పట్టుకో. అచ్యుత పరబ్రహ్మణే ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవాయ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి గరుడ పట ఆరోహణ అంటే గరుడ పటాన్ని ఎగరేయడం అంటారు. ఆ గరుడ ధ్వజ ధ్వజారోహణతో కార్యక్రమాన్ని స్వామివారి కళ్యాణోత్సవాన్ని మనం ప్రారంభిస్తాం. ధ్వజారోహణ తరపు తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఇదే రోజు సాయంకాలం అగ్ని ప్రతిష్టాపన, శాలాది
ప్రవేశం, పరివార దేవతా హోమాలు, బలిహరణము ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. ఈ విధంగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేత ఉదయం సాయంకాలం హోమాదులు, బలిహరణము, భజన కార్యక్రమాలు జరుగుతూ పౌర్ణమి నాడు రథోత్సవాన్ని నిర్వహిస్తారు. పౌర్ణమి తెల్లవారి ప్రతిపద నాడు ఉదయం మహాపూర్ణాహుతి, అవభృత స్నానం, చక్రస్నపన, సాయంకాలం నాగవల్లి దశ ద్వాదశారాధన, సప్తావరణాలు, ఏకాంత సేవతో ఈ పంచాన్నికమైనటువంటి కళ్యాణ మహోత్సవాల్ని సమాప్తమవుతాయి.
స్వామివారి అధ్యయనోత్సవం జరుగుతుంది. అధ్యయనోత్సవం తర్వాత ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవం తర్వాత స్వామివారి యొక్క పౌర్ణమి రోజు రథం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ స్వామి యొక్క ఒకటి ఏంటంటే స్వామివారి పూర్తి నమ్మకం, స్వామి కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని పూర్వకాలం నుంచి కూడా ఉంది. అందుకొరకే స్వామి వారి ఊరు గ్రామస్తులందరూ కూడా ఎంతో వైభవంగా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారు ధరిస్తూ ఉంటారు. ఈ స్వామివారి యొక్క పునః ప్రతిష్ఠ కూడా జరిగింది. ఈ మన స్వామివారి ఆలయం కూడా పునః పునర్నిర్మించబడ్డది. అంటే జీర్ణోద్ధరణ జరిగితే మళ్ళీ జరప జరపబడ్డది. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం స్వామి కార్యక్రమం జరుగుతుంది. పోయిన సంవత్సరం రథం ఒక పది పది లక్షల రథం చేయించడం జరిగింది.
ప్రతి సంవత్సరము శ్రీరామనవమి తెల్లారి ఏకాదశి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అల్వేల్మంగ కళ్యాణము బ్రహ్మోత్సవాలు దాదాపు ఐదు రోజులు జరుగుతాయి. ఇక్కడ అందరికీ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని కోరుతూ.